నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి? నన్ను రక్షింపక నా ఆర్తధ్వని నీవేల దూరముగా ఉన్నావు? నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్నావు. వారు నీకు మొర్రపెట్టి విడుదల నొందిరి, నీయందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. నన్ను చూసి వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అసహించుచున్నారు, అపహసించుచున్నారు.
యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వానిని విడిపించునేమో, వాడు ఆయనకు ఇష్టుడు కదా, ఆయన వానిని తప్పించునేమో అందురు.
గర్భము నుండి నన్ను తీసిన వాడు నీవే గదా. నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే గదా నాకు నమ్మిక పుట్టించితివి.
గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే.
శ్రమ వచ్చి ఉన్నది, సహాయం చేయువాడెవడును లేడు. నాకు దూరముగా నుండుము.
వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి, బాషాను దేశపు బలమైన వృషములు నన్ను ఆవరించి ఉన్నవి.
చీల్చును గద్దించుచుండు సింహం వలె వారు నోళ్ళు తెరచుచున్నారు.
నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి, నా హృదయము నా అంతరంగమందు మైనము వలె కరిగి ఉన్నది.
నా బలము ఎండిపోయి సిల్లెబ్బుక వలె ఆయెను, నా నాలుక నా దవడ అంటుకుని ఉన్నది. నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు.
కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపుకూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు.
నా ఎముకలనియు నేను లెక్కింపగలను. వారు నిందారించుచు నన్ను నిదానించుచు నన్ను లేచి చూస్తున్నారు.
నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు.
యెహోవా, దూరముగా నుండకుము, నా బలమా, త్వరపడి నాకు సహాయం చేయుము.
ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పించుము.
సింహపు నోటి నుండి నన్ను రక్షింపుము, గురుపోతు కొమ్ములలో నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు.
నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను, సమాజ మధ్యమున నిన్ను స్తుతించెదను.
యెహోవా యందు భయభక్తి గలవారులారా, ఆయనను స్తుతించుడి. యాకోబు వంశస్థులారా, మీరందరూ ఆయనను ఘనపరచుడి. ఇశ్రాయేలు వంశస్థులారా, మీరందరూ ఆయనను భయముపడి ఆయన బాధపడు.
ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, దాని చూచి ఆయన అసహ్యపడలేదు.
అతనికి తన ముఖమును దాచలేదు. వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను.
మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను. ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదను.
దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు. యెహోవాను వెతుకువారు ఆయనను స్తుతించెదరు. మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును.
భూదిగంతములు నివాసులందరూ జ్ఞాపకము చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు. అన్యజనులు వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారం చేసెదరు.
రాజ్యము యెహోవాదే, అన్యజనులలో ఏలువాడు ఆయనే.
భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారం చేసెదరు. తమ ప్రాణము కాపాడుకొనలేక మరలివారు మంటిపాలవురు వారందరూ ఆయన సన్నిధిని మోకరించెదరు.
ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు. రాబోవు తరమునకు ప్రభువును గూర్చి వివరింతురు.
వారు వచ్చి ఆయన వినియోగ ప్రజలకు చేసెదరు. ఆయన నీతిని వారికి ప్రసరించెదరు. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించు.
ఆమేన్. హల్లెలూయా.